నా పేరు అవినాష్. అయితే చంద్రబాబు ఇంటి ముందు భారీ ఆందోళన, అదేవిధంగా టిడిపి పార్టీకి బిగ్ షాక్ అయితే తగిలింది. నేతలంతా కూడా రాజీనామాలు చేస్తున్నారు. మరి వివరాలు చూసేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉండవల్లిలో టీడీపీ చీఫ్ చంద్రబాబు ఇంటి దగ్గర హైటెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. మరి దీనికి సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. అయితే ఇటీవల టీడీపీ జనసేన అభ్యర్థులను ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క జాబితాలో సీట్లు దక్కని వారైతే ఆందోళనకు దిగుతున్నారు. తాజాగా తమ్మనపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గొల్లా శంకర్ యాదవ్ తన అనుచరులతో చంద్రబాబు ఇంటి వద్ద ఆందోళన అయితే చేపట్టారు. ఇక పెట్రోల్ డబ్బాలతో కూడా బెదిరింపులకు పాల్పడడం అయితే జరిగింది. పోలీసులంతా కూడా అక్కడికి చేరి అక్కడున్న సమస్యలంతా కూడా అదుపులోకి తీసుకునే ప్రయత్నం అయితే చేశారు. ఇక మొత్తంగా ఇదిలా ఉండగా ప్రస్తుతానికి కీలక నేతలంతా కూడా టీడీపీ పార్టీ నుంచి రాజీనామాలు అయితే చేస్తున్నారు. ఇక శ్రీ సత్యసాయి జిల్లా మడకశిఖరలో టీడీపీకి బిగ్ షాక్ అయితే తగిలింది. ఎమ్మెల్యే అభ్యర్థిగా సునీల్ కుమార్ను ప్రకటించడంతో వర్గ విభేదాలు అయితే తారాస్థాయికి చేరాయి. అయితే మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిమ్మేస్వామి వర్గీయులంతా కూడా మూకుమాడిగా రాజీనామాలు అయితే చేశారు. తిమ్మేస్వామి కూడా త్వరలోనే రాజీనామా చేయనున్నట్లుగా అయితే ప్రకటించారు. అయితే సునీల్ కుమార్కు బీఫామ్ ఇవ్వడానికి ఇంకా సమయం ఉందని, ఆలోపు ఏదైనా జరగవచ్చని తిమ్మేస్వామి అయితే ఈ యొక్క సందర్భంగా వ్యాఖ్యానించారు. బుచ్చెయ్యపేట మండలం మల్లం గ్రామంలో గల టీడీపీ జనసేన పార్టీలకు చెందిన 50 కుటుంబాల కార్యకర్తల స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కారణం ధర్మశ్రీ సమక్షంలో సోమవారం వైఎస్ఆర్సీపీ పార్టీలోకి అయితే చేరారు. ఇక వారందరికీ కూడా శాసనసభ్యులు చేతుల మీదుగా పార్టీ కండువా కప్పి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి అయితే ఆహ్వానించి రానున్న ఎన్నికల్లో చోడవరం నియోజకవర్గంలో వైసీపీ పార్టీ విజయానికి కృషి చేయాలని ఈ యొక్క సందర్భంగా కోరారు.